హాయ్ అండి, ఇప్పుడే గొర్రె పిల్లలు తీసుకొచ్చామండి. కడుగుతున్నాము చూడండి ఎలా కడుతున్నాం మా అబ్బాయి. ఇవాళ నైట్ గూడూరు సంతకి వెళ్తాయండి ఫ్రెండ్స్. ఎవరికన్నా గొర్రె పిల్లలు కావాలంటే ఇస్తాను ఫ్రెండ్స్. నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్లో పంపిస్తాను గొర్రె పిల్ల కావాలంటే. చూడు మా అబ్బాయి ఎలా కడుతున్నాడు, శుద్ధంగా కడిగి సంతకి ఎత్తాలి ఫ్రెండ్స్. ఇవాళ రేపు శుక్రవారం సంతలో అమ్ముతాయి ఫ్రెండ్స్. ఎవరికన్నా ఎక్స్పోర్ట్ పిల్లలు కావాలంటే నేను పంపిస్తాను ఫ్రెండ్స్. నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎలా కడుతున్నాడు మా అబ్బాయి. శుద్ధంగా కడగాలి ఫ్రెండ్స్ వాటిని.